హలో నమస్తే, బాగున్నారా? ఇవాళ రెసిపీ వచ్చేసి పచ్చిమిర్చి పెసరపప్పు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఇక్కడ ఒక గ్లాస్ ఆఫ్ పెసరపప్పు తీసుకున్నానండి. చూసారు కదా, ఆ క్వాంటిటీతో తీసుకున్నాను. అయితే నేను 2 సార్లు కడిగేసి సరిపడా వాటర్ వేసేసాను ఉడకడానికి. ఇక్కడ చూసారు కదా, వాటర్ వేసేసి అందులోకి నేను 2 టమాటోలు కట్ చేసేసి వేసేసుకోవాలి. కుక్కర్ మనం పప్పు, టమాటో, కరివేపాకు, పసుపు, కొంచెం ఆయిల్ వేసేసి ఉడకడానికి పెట్టేసుకోవాలండి. ఇది మనకి త్వరగా ఒక 15 నిమిషాలలో అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది. నైట్ టైంలో ఎప్పుడైనా హడావిడి ఉన్నప్పుడు కానీ ఆ టైంలో తొందరగా చేసేసుకోవచ్చు. చూసారు కదా, కరివేపాకు ఒక స్పూను పసుపు వేసేసుకున్నాను. విజిల్కి పెట్టేయాలి. ఒకవేళ మీరు నానబెట్టకపోతే 2 విజిల్స్కి పెట్టుకోవాలి. లేదంటే నానబెట్టినారనుకోండి 1 విజిల్కి ఉడికిపోతుంది. ఇక్కడైతే కుక్కర్ పెట్టేసి స్టవ్ మీద పెట్టేస్తున్నాను ఉడకడానికి. తర్వాత పచ్చిమిర్చి పెసరపప్పు అన్నాను కదా, అయితే ఇక్కడ నేను 6-7 పచ్చిమిర్చి తీసుకున్నాను. కారంగా ఉన్నాయి కాబట్టి మీ పచ్చిమిర్చి కారంని సరిపడా మీరు తినే కారంని బట్టి మీరు తీసుకోవచ్చు. కడిగి అవి మనం మిక్సీకి పట్టుకోవాలండి. ఇవి ఇక్కడ 5 నుంచి 6 ఎల్లిపాయలు తీసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసి మిక్సీకి పట్టేసుకోవాలి. అంతలోపు పప్పు ఉడికిపోయింది. విజిల్ చూసారు కదా, విజిల్స్ వచ్చేసాయి. ఆ తర్వాత ఇక్కడ పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర మరియు ఒక స్పూన్ సాల్ట్ వేసేసి మనము మిక్సీకి పట్టేసుకోవాలండి. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట ఈ పచ్చిమిర్చి పెసరపప్పుకి. అయితే చూసారు కదా, ఇలా బరుకుగా పట్టుకోవాలన్నమాట, మరీ స్మూత్గా పట్టేసుకోవద్దు. ఇక్కడ ఎప్పుడైనా పచ్చిమిర్చి మనం పేస్ట్కి పెట్టుకుంటే, పేస్ట్ చేసుకోవాలనుకుంటే మిక్సీకి పట్టాలనుకున్నప్పుడు సాల్ట్ వేసి పట్టుకోవాలండి. లేకుంటే పచ్చి వాసన అంటే వగరుగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ ముద్ద వేసేసుకొని మనకి సరిపడా వాటర్ వేసేసుకోవాలి. మీరు కొంచెం పల్చగా కావాలనుకుంటే కొన్ని వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా యాడ్ చేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చి పెసరపప్పు రైస్ వేడివేడి అన్నంలో కానీ చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. జొన్న రొట్టెలో కూడా బాగుంటుందండి. సాల్ట్ సరిపడా సాల్ట్ వేసేసుకున్నాను. మళ్ళీ మరిగేటప్పుడు కొత్తిమీర కడిగి కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. కొత్తిమీర కడిగి కట్ చేసి వేసేసుకున్నాను. నేనైతే ఇక్కడ చిన్న కట్ట ఉంటుంది కదా, అది చిన్న కట్ట తీసుకొని కట్ చేసి కడిగి వేసేసుకున్నాను. బాగా మరుగుతుంది కదా, సో ఇది ఒక 5 మినిట్స్ కూడా అవసరం లేదు, ఒక 2 to 3 minutes high ఫ్లేమ్లో మరిగించుకోవాలి. అయితే నేను అది పక్క స్టవ్ మీద పెట్టేసుకొని తాలింపుకు పెట్టుకుంటున్నానండి. ఇక్కడ తాలింపుకు వచ్చేసి ఆయిల్, ఆవాలు, జీలకర్ర, 2 నుంచి 3 ఏమంటారు వెల్లుల్లి, ఎండుమిరపకాయలు ఒక 3 ఎండుమిరపకాయలు తీసేసుకొని ఇంగువ ఒక స్పూన్ ఇంగువ వేసేసుకోవాలన్నమాట. తాలింపు అయిపోయింది కదా. అయితే ఇక్కడ తాలింపు అందులో పప్పులోకి వేసేసుకొని మళ్ళీ ఒక హై ఫ్లేమ్ మీద ఒక 2 మినిట్స్ మరగనిచ్చామనుకోండి, ఎంతో రుచికరమైన టేస్టీ పచ్చిమిర్చి పెసరపప్పు రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఇలా పప్పు వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అంతకన్నా ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.